ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన అమావాస్య అలాగే Suuryagrahanam. తులారాశివారు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే కనుక కటిక పేదవాడు కూడా ధనవంతుడవుతాడు. అయితే తులారాశివారు ఈరోజు ఏ పరిహారం చేసుకోవటం ద్వారా అంటే ఉప్పుతో ఈ యొక్క అమావాస్య శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య, భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one. అలాగే Suuryagrahanam కలిసిన రోజు ఎటువంటి పరిహారం చేసుకోవటం ద్వారా పేదవాళ్లు కూడా ధనవంతులవుతారు అనే వివరాలు క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్యకి అమావాస్యల్లోకెల్లా కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది పితృదేవతలకు అర్పణ చేసే అత్యంత పవిత్రమైన రోజు. అదే సమయంలో Suuryagrahanam సంభవించటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి అంటే ఆ యొక్క శక్తి అనేది రెట్టింపవుతుంది. ఈరోజు సూర్యుడు చంద్రుడు ఒకే రాశిలో ఉండటం వల్ల మనసు, ఆత్మ, కుటుంబం, ఆర్థిక వ్యవహారాలపై అది గాఢ ప్రభావాన్ని చూపెడుతుంది. తులారాశివారు సౌందర్యం, సమతుల్యం, సంబంధాలకు ప్రసిద్ధి. కానీ ఈరోజు వారి ఆర్థిక శక్తి పెరుగుదలకు ఒక రహస్య ద్వారం తెరుస్తుంది. అయితే తులారాశివారికి ఈరోజు ప్రభావాన్ని కనుక చూసినట్లయితే ధనస్థానం అంటే రెండవ భావం మరియు లక్ష్మీస్థానం అంటే పదకొండవ భావం మీద ప్రత్యేకమైన శక్తులు చేరుతాయి. గతంలో చేసిన పాప కార్యాల వల్ల ఏర్పడిన ఆర్థిక అడ్డంకులు తొలగే అవకాశం ఉంది. పితృదేవతల అనుగ్రహం లభిస్తే కుటుంబంలో నిలకడ, ధన ప్రవాహం వస్తుంది. ఈ రోజున పరిహారం చేస్తే కనుక ఏడు తరాల పేదరికం తొలగిపోతుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అయితే ఉప్పుతో చిన్న పరిహారం చేసుకోవటం ద్వారా కటిక పేదవాడు కూడా ధనవంతుడవుతాడు. ఉప్పు అంటే కనుక శుద్ధి. ఇది చెడు శక్తులను గ్రహించి శరీరం, గృహం, మనసును కూడా పవిత్రం చేస్తుంది. శాస్త్రీయంగా చూస్తే కూడా ఉప్పు అనేది శక్తివంతమైన నెగటివ్ ఎనర్జీ అబ్జర్బర్ అని చెప్పుకోవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం కూడా ఉప్పుతో చేసేటటువంటి పరిహారం దరిద్రాన్ని తొలగించి శుభశక్తులను ఆకర్షిస్తుంది.
పాతకాలంలో చూస్తే రాజులు మహారాణులు కూడా తమ గదుల మూలల్లో ఉప్పు పెట్టేవారని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయటం ద్వారా నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు ఆకర్షిస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వారి చుట్టూ వ్యాప్తి చెందుతుందని ఒక నమ్మకం. అయితే తులారాశివారు ఈ విధంగా పరిహారాలు చేసుకోవచ్చు. అంటే ఉప్పుతో పరిహారం చేసుకోవచ్చండి. ఒక్క రకంగా కాదు, మీరు అనేక విధాలుగా పరిహారాలు చేసుకోవచ్చు. ఒక బకెట్ నీటిలో మీరు ఒక టీ స్పూన్ మోతాదులో ఉప్పు వేసి స్నానం చేసుకోవాలి. ఇది శరీరంలోని దోషాలను, దరిద్ర శక్తులను తొలగిస్తుంది. అలాగే ఇంట్లో ఉప్పు పాత్రను పెట్టుకోవాలి. ఒక గాజు పాత్రలో సగం ఉప్పు నింపి దానిపై ఐదు అగరబత్తీలు వెలిగించాలి. దీన్ని దక్షిణ దిశలో ఉంచితే పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే ఒక చిన్న పాత్రలో ఉప్పు వేసి దానిపై నూనెతో దీపం వెలిగించాలి. ఇది ధనలక్ష్మిని ఆహ్వానిస్తుంది. అలాగే ఈరోజు మీరు ఒక కేజీ ఉప్పును పేదవారికి కానీ, బ్రాహ్మణులకు కానీ, లేదా దేవాలయానికి కానీ దానం చేయాలి. ఇది పాప కర్మలను తొలగించి ఆర్థిక వృద్ధికి దారితీస్తుంది. ఈ విధంగా ఒక్క రకంగా కాదు, మీరు ఈ విధంగా నాలుగు రకాలుగా ఉప్పుతో పరిహారం చేసుకోవాలండి. అంటే ఉప్పు నీటితో స్నానం చేయాలి. అలాగే ఇంట్లో ఉప్పు పాత్రను పెట్టుకోవాలి. ఈ విధంగా ఉప్పు పాత్రను పెట్టుకొని దానిపైన అగరబత్తీలు వెలిగించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా దానిలోకి ఆకర్షించబడుతుంది. తెల్లవారుజామున ఇక ఉప్పును తీసుకుని వెళ్లి బయట నిర్జన ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ పారవేసేయండి. ఏది అందుబాటులో లేనివారు మీరు బయటి ఆవరణలో డస్ట్బిన్లో పారవేయండి, లేదా ఇంట్లో వాష్ ఏరియాలో పారబోసి దానిపై నుండి నీళ్లు పోసేయండి. ఆ యొక్క అగరబత్తీలు ఏవైతే ఉన్నాయో అవి బయట పడవేయండి. అలాగే ఉప్పు దీపం వెలిగించడం ద్వారా ధనలక్ష్మి ఆహ్వానించబడుతుంది. మీరు ఆ యొక్క ఏదైతే ఉప్పు దీపాన్ని వెలిగించారో ఆ యొక్క ఉప్పును మరుసటి రోజు తెల్లవారుజామున ఒక వస్త్రంలో మూటలాగా కట్టేసి నిర్జన ప్రదేశంలో పారవేసేయండి. ఉప్పును దానం చేస్తే కూడా శుభప్రదమైన ఫలితాలు మీకు కలుగుతాయి. అమావాస్య అంటే కనుక కొత్త ప్రారంభం, పాత అడ్డంకులను తొలగించి కొత్త సంపదను ఆకర్షించగలిగేటటువంటి రోజు. Suuryagrahanam అంటే కర్మ బంధాలను కరిగించే శక్తి కలిగిన రోజు. ఉప్పుతో చేసే ఈ పరిహారం ఈ రెండు శక్తులను కలిపి ఒక మహాసంపద ద్వారాన్ని తెరుస్తుంది. అయితే మహాభారతంలో చూస్తే ద్రౌపది తన వంటింట్లో ఉప్పు ఎప్పుడూ నిల్వ ఉంచేదని, అది కుటుంబానికి శుభం తెచ్చిందని చెబుతూ ఉంటారు. గరుడ పురాణంలో కూడా ఉప్పు దానం పితృదేవతలకు అత్యంత ప్రీతికరమని చెప్పబడింది. అలాగే జ్యోతిష్యులు చెప్పేదాని ప్రకారం ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు ధనాన్ని పెంచడంలో అద్భుతమైన ఫలితాన్నిస్తాయి. అయితే ఈ రోజు అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ మహాలయ అమావాస్య అలాగే Suuryagrahanam కలిసేటటువంటి రోజు. గ్రహణ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా పాటించాలి. గ్రహణ సమయంలో ఆహారం తినకూడదు, స్నానం చేసి మంత్ర జపం చేయాలి. ఇంట్లో దురదృష్టకరమైనటువంటి మాటలు, కలహాలు చేయకూడదు. పరిహారాన్ని Suuryagrahanam ముగిసిన తర్వాత చేయాలి. అంటే గ్రహణ సమయంలో చేయకండి, గ్రహణం ముగిసిన తర్వాత ఈ యొక్క పరిహారాలను చేసుకోండి. అయితే Tula rasi వారే ఈ పరిహారాలు ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని కనుక గమనిస్తే Tula rasi వారికి ఈరోజు ఆర్థిక వృద్ధి పునాది వేస్తుంది. వారు సౌందర్యం, న్యాయం, సమతుల్యం కోసం ప్రయత్నించేవారు. కానీ డబ్బు విషయంలో కొన్నిసార్లు ఆలస్యం ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఉప్పుతో ఈ పరిహారం చేస్తే కనుక ఆ ఆలస్యం తొలగిపోతుంది. త్వరితగతిన మీరు ధనాన్ని సంపాదించగలుగుతారు. అయితే ఉదయం సూర్యోదయం ముందు లేచి స్నానం ఖచ్చితంగా చేసుకోవాలి. ఒక బకెట్ నీటిలో మీరు కొంచెం ఉప్పు వేసి స్నానం చేస్తే మంచిది. పితృదేవతలకు తర్పణం చేసి ధూపదీపాలు వెలిగించాలి. ఇంటి దక్షిణ దిశలో ఉప్పు పాత్రను ఉంచాలి. సాయంత్రం Suuryagrahanam ముగిసిన తర్వాత ఉప్పు దీపాన్ని వెలిగించాలి. రాత్రి పేదవారికి ఉప్పు దానం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా మీరు ఉప్పుతో చేసే పరిహారాల కారణంగా కటిక పేదవాడు కూడా క్రమంగా ధనవంతుడవుతాడు. ఇంట్లో సుఖ శాంతులు పెరుగుతాయి. ఈ విధంగా మీరు అమావాస్య రోజు చేయండి. అద్భుతమైన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలో కూడా విజయం ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తుంది. అలాగే ఆర్థిక శ్రేయస్సు కోసం మీరు చేసే ప్రతి పని మీ యొక్క జీవితంలో అద్భుతాలను సృష్టించబోతుంది. Tula rasi వారు మీ యొక్క జీవితంలో ఇదివరకు మిమ్మల్ని ఎగతాళి చేసిన వ్యక్తుల ముందు తల ఎత్తుకుని గర్వంగా నిలబడగలుగుతారు. ఈ విధమైనటువంటి పరిహారాలు అంటే మీరు దీనికోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగని మీరు శ్రమ కూడా ఎక్కువగా పడాల్సిన పని లేదు. కాబట్టి ఈ చిన్న పరిహారాలు చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఈరోజు చాలా శక్తివంతమైంది. Suuryagrahanam వస్తుంది, అలాగే అమావాస్య కూడా. కాబట్టి ఈ రెండు కలగలిపినటువంటి ఈ రోజుకు చాలా ప్రత్యేకత ఉంది. కాబట్టి మీరు ఉప్పుతో చేసే ఈ పరిహారాలు మీ యొక్క జీవితంలో భాగ్య ద్వారాలను తెరుస్తాయి. ఎక్కువగా డబ్బు సంపాదించగలుగుతారు. కటిక పేదవాళ్లు కూడా ధనవంతులయ్యే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ విధంగా Tula rasi వ్యక్తులు చేయండి. మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను, అత్యద్భుతమైన అవకాశాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన అమావాస్య అలాగే Suuryagrahanam. ఆ రోజు Tula rasi వ్యక్తులు ఉప్పుతో ఎటువంటి పరిహారం చేసుకోవటం ద్వారా కటిక పేదవాడు కూడా ధనవంతుడవుతాడు అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.